హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే ఈవినింగ్ వ్లాగ్ అండి. పిల్లలు ఇంకా స్కూల్ నుంచి అయితే రాలేదు. వాళ్ళు వచ్చే లోపల నేనైతే వడ చేద్దాము అనేసి అని ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. పప్పు అయితే నేను మధ్యాహ్నం ట్వెల్వ్కి అలా అయితే నానబెట్టేశాను. టీ గ్లాసు ఉద్దిపప్పు, టీ గ్లాసు పచ్చనిపప్పు అయితే నానబెట్టాను. ఈవినింగ్ అంతా ఇలా నానిపోయింది పప్పు అయితే. నేను ఇప్పుడు ఫోర్ అలా అవుతుంది టైం అయితే. అప్పుడు ఇంకా వడ చేద్దాము, పిల్లలు వచ్చేస్తారు అన్నట్టు పప్పు అయితే మళ్ళీ ఒకసారి వాష్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వడలోకి చట్నీ బాగుంటుంది అనేసి అని ఫస్ట్ అయితే పప్పులు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంక ఇక్కడ నేనైతే పెనంలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసి ఒక కప్పు శనక్కాయ పప్పు అయితే వేసాను. అలానే పచ్చిమిర్చి ఒక నాలుగు, ఆనియన్ ఒకటి, అల్లం ముక్క ఒక చిన్నదైతే వేసాను. వేసి ఇంక ఇదంతా ఫ్రై అయితే చేస్తున్నాను పప్పుల్లో అయితే. ఇది కొంచెం వేగాక శనగలు కూడా వేసాను అరకప్పు అయితే. కొంచెం చట్నీ ఎక్కువగానే చేస్తున్నాను, ఇంకా డిన్నర్లో కూడా టిఫిన్ ఏదన్నా చేసుకుంటే ఉంటుంది అన్నట్టు కొంచెం ఎక్కువగానే పప్పులు వేయించాను. డిన్నర్లోకి చట్నీ ఉంటే దోశ ఇడ్లీనో పెట్టుకోవచ్చు అన్నట్టు నేనైతే కొంచెం ఎక్కువే చేశాను. ఇంకా అది వేయించి చల్లారే లోపల నేను ఇక్కడ పప్పు అయితే మిక్సీకి వేద్దాము అనేసి అని ఇంకా మిక్సీ జార్లో అల్లము ఒక చిన్న ముక్క వేసాను. ఇంకా కడిగి పెట్టుకున్న పప్పు కూడా వేస్తున్నాను. ఈ వడ అంటే పిల్లలకు కూడా బాగా ఇష్టము, మిక్సింగ్ వడ అంటే కొంచెం మెత్తగా కొంచెం క్రిస్పీగా అలా ఉంటుంది వడైతే. ఇక ఇదైతే మెత్తగా అయితే గ్రైండ్ చేసేసాను. కొంచెం సాల్ట్ వేసానులేండి మిక్సీకి వేసేటప్పుడు. ఇంక ఇలా ఫస్ట్ ట్రిప్ వేసిన పప్పు అయితే కొంచెం మెత్తగా గ్రైండ్ చేసేసాను. రెండోసారి వేసిన పప్పు అయితే కొంచెం బరగ్గా అయితే వేసుకున్నాను. కొంచెం అక్కడక్కడ క్రిస్పీగా తగలడానికని కొంచెం బరగ్గా వేసాను. ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసాను. ఇంక ఇది కూడా మిక్సీకి అయితే వేసేసి బౌల్లోకి అయితే వేసుకునేసాను. చూడండి, ఇది ఎక్కువ గ్రైండ్ చేయలేదు, లైట్గా మెదగనిచ్చాను అంతే. నేను ఎక్కువ ఏం చేయటం లేదు, పిల్లలు మాకే కదా అన్నట్టు స్నాక్స్ కోసం అన్నట్టు కొంచెంగానే పప్పు నానబెట్టాను. ఇందులో ఆనియన్స్ ఇంక ఇవే కొత్తిమీర ఇవి వేస్తాం కాబట్టి కొంచెం పిండి ఎక్కువగానే అవుతుంది కలిపాక. ఇంక ఇలా పప్పు అయితే తీసుకునేసాను. ఇంక ఇక్కడ కొత్తిమీర అరకప్పు, ఆనియన్స్ ఒక రెండు, పచ్చిమిర్చి ఒక ఐదు సన్నగా తరిగి అయితే వేసాను. ఇవన్నీ సన్నగా తరిగేసాను.
ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది, పెద్ద సైజువే రెండు ఆనియన్స్ అయితే వేసాను. ఇంకా ఆనియన్స్కి సరిపడా మాత్రమే సాల్ట్ అయితే ఇప్పుడు వేసాను. ఒక అర స్పూను వంట సోడా అయితే వేసాను. ఇది కొంచెము వడలు బాగా పొంగినట్లు రావాలని సోడా అయితే వేసాను. మామూలుగా వేయను నేనైతే, అంతలో ఎక్కువసేపు కూడా నానలేదు. మార్నింగే నానబెట్టేసి ఉంటే ఈవినింగ్కే అవసరం లేదు. ఇంక ఇప్పుడు మధ్యాహ్నమే నానబెట్టాను పప్పు అన్నట్టు. నేను ఇప్పుడైతే కొంచెం సోడా వేసాను. ఇంకా అదైతే కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెనంలో పోసి స్టవ్ స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఇంకా అది వేడెక్కే లోపల ఇక్కడ చట్నీ కూడా రెడీ చేసేస్తున్నాను. పిల్లలైతే ఇంకా ఒకరు ఫోర్ థర్టీకి ఒకరు ఫైవ్ థర్టీకి అలా వస్తారు. ఇంకా వాళ్ళు వచ్చే లోపల చట్నీ వడ చేసి పెట్టేస్తే రావడం తింటారు ఇష్టంగా అయితే. ఇంకా చట్నీ అయితే మిక్సీ జార్లోకి పప్పులు వేసాను కదా, అందులో ఉప్పు అయితే వేసానండి. గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా ఇలా గ్రైండ్ అయితే చేసేసాను. ఇంకా దీనికి తిరగబాత కూడా పెట్టేశాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వడలు అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఫోర్ ట్వంటీ అలా అయితే అవుతుంది. ఇంకొంచెంసేపట్లో పాప అయితే వచ్చేస్తుంది, అందుకే కొంచెము ఫాస్ట్గానే చేసేస్తున్నాను. నేను ఇక్కడ కాటన్ క్లాత్ అయితే తీసుకున్నాను. పిండి ఇది కొంచెం లూజ్గా ఉంది, అందుకనేసని ఇలా కాటన్ క్లాత్ పైన తడి చేసుకుంటూ అదిమి వేస్తే బాగా వస్తాయి అన్నట్టు నేను ఇలా అయితే వేస్తున్నాను. అంతలో ఆనియన్స్ వేసాను కదా, చేత్తో అదిమి వేస్తే లావుగా వస్తాయి, లోపలంతా ఉడకదు అనేసి ఇలా కొంచెం పలసంగానే తట్టి వేస్తున్నాను. వడలు అయితే చాలా బాగా వచ్చాయండి, టేస్టీగా కూడా ఉన్నాయి. చట్నీ కూడా చేశాను కదా, రెండు కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. పిల్లలు వచ్చేసరికి ఇలాగ వేడివేడిగా వడలు ఏదన్నా స్నాక్స్ చేసి పెడితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, కొంచెం హ్యాపీగా కూడా ఉంటారు, మమ్మీ వచ్చే కొందికి చేసి పెట్టింది అన్నట్టు. నేను రోజు డీప్ ఫ్రై ఐటెం చేయను కానీ వీక్లీ వన్స్ అలా అయితే చేస్తాను పిల్లలకి. ఇవైతే బాగా వేగాయి. ఇంక ఇవైతే తీసి ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ఆనియన్స్ కొత్తిమీర ఇవి వేసాను కాబట్టి పిల్లలకైతే బాగా నచ్చిందంట. ఇలా చెయ్యి మమ్మీ, నువ్వు ఎప్పుడూ ఉట్టి ఉద్దు వడలే చేస్తావు, ఇలా మిక్సింగ్ వడ కూడా చెయ్యి అని అన్నారు పిల్లలైతే. మళ్ళీ వచ్చాకైతే నేనైతే ఉద్దిపప్పు వడే చేస్తాను. మీకు అందరికీ చాలాసార్లు చెప్పాను కూడా వీడియోస్లలో అయితే. ఎక్కువ అవే చేస్తూ ఉంటాను, బలము బలము అన్నట్టు. ఇవి కొంచెం తక్కువగా చేస్తాను. ఇంకా సరే రెండు వేసాను ఈరోజు, ఉట్టి పచ్చనిపప్పు వడే వద్దు అన్నట్టు రెండు మిక్స్ చేసి చేశాను. చాలా రోజులు కూడా అయిపోయింది ఇలా చేసి. ఇంకా రెండు ట్రిప్పులు అయితే వడలు అయితే వేసాను. ఇంకా స్టవ్ అయితే సిమ్లో పెట్టేశాను. ఇంకా పిల్లలు రాలేదు కదా ఎందుకు చేసేయడము అన్నట్టు రెండు ట్రిప్పులు అయితే చేసి ఇంకా స్టవ్ అయితే సిమ్లో పెట్టేశాను. మళ్ళీ వస్తే చాలకపోతే వేడిగా చేద్దాము అనేసి అని. లస్తా వచ్చే లోపల ఇంకా చట్నీ తిరగబాత పెట్టాను కదా, ఇంకా అదైతే మొత్తం ఒకసారి బాగా చట్నీలోకి అయితే కలిపేశాను. కలిపేసి ప్లేట్లోకి అయితే వేసి పెడుతున్నాను వడ చట్నీ అయితే. లస్తా వచ్చే లోపల ప్లేట్లోకి అయితే రెడీ చేసి పెట్టేశాను. ఈరోజు కొంచెం లేట్ చేసింది లస్తా రావడం అయితే. మామూలుగా ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీకి ఆ లోపల వచ్చేస్తుంది. ఎక్కువ టైం ఏం పడదు, లస్తా త్వరగానే వచ్చేస్తుంది. డింపుల్ అయితే కొంచెం ఫైవ్ ఫార్టీ ఫైవ్ థర్టీ ఒక టైం లేదు, అలా వస్తాడు డింపుల్ అయితే. లస్తానే కొంచెం ఫాస్ట్గా కొంచెం త్వరగా వచ్చేస్తుంది కాలేజ్ కాబట్టి. ఇంక ఇలా ప్లేట్లోకి అయితే వేసి పెట్టేశాను. ఇంకా లస్తా రాలేదు అనేసి అని నేనైతే ఫస్ట్ ఒక వడ అయితే టేస్ట్ చూశాను. చాలా బాగుండిందండి వడ అయితే. చట్నీ చేశాను కాబట్టి చట్నీలో అద్దుకొని తింటే అయితే వడ అయితే చాలా బాగుండింది. ఇంకా నేను తింటూ ఉన్నాను, లస్తా వచ్చింది. ఇంకా తనకైతే తీసుకెళ్ళి ఇచ్చేసాను వడలైతే. ఇంకా తనైతే రావడం, మమ్మీ నాకు తలనొప్పిగా ఉంది టీ పెట్టు అని చెప్పింది. ఇంకా సరే నువ్వు తింటూ ఉండుమ్మా, నేనైతే టీ పెట్టేస్తాను అని ఇంకా నేను పెడుతూ ఉన్నాను. ఈ టీ ఉడికే లోపల మా డింపుల్ కూడా వచ్చేసాడు. డింపుల్ వచ్చి మమ్మీ నాకు టీ ఇవ్వు, నాకు తలనొప్పిగా ఉంది అనేసి అన్నాడు. వడ తిన్నానా ఫస్ట్ అంటే, నువ్వు ఫస్ట్ నాకు టీ ఇచ్చేయి, నాకు తలనొప్పిగా ఉంది ఈరోజు ఎందుకో అనేసి అని ఇంకా డింపుల్ అంటే సరే అనేసి అని ఇంకా డింపుల్కి నాకు మా లసీకి అయితే టీ అయితే కప్పుల్లోకి పోసేసి ముగ్గురం అయితే కూర్చొని టీ అయితే తాగేసాము.
ఇంకా పిల్లలు మేము టీ తాగేసాము. ఇంకా వాళ్ళు కూడా ఫ్రెష్ అయిపోయి ట్యూషన్కి అయితే డింపుల్ వెళ్ళిపోయాడు. లస్త అయితే మ్యూజిక్ కాలేజ్కి అయితే వెళ్ళిపోయింది. తనైతే ఇప్పుడు డిప్లొమాలో డిప్లొమా అయితే చేస్తుంది మ్యూజిక్లో అయితే. చేర్పియకూడదు అనుకున్నాను ఫస్ట్ అయితే, ఇంకా మళ్ళీ చేర్పించేశాను. ఇంకా తనైతే స్టార్ట్ అయిపోయింది కాలేజ్ కూడా వెళ్తూ ఉంది. ఇంకా వాళ్ళిద్దరిని పంపించేశాను. ఆ తర్వాత నైట్ డిన్నర్లోకి అయితే నేను చట్నీ ఉనిందని దోశ వడ చట్నీతో అయితే తినేసాము. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ డే ఈవినింగు అలా అయితే నేను ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాను. నాన్ననైతే ట్రైన్ ఎక్కేయడానికైతే, నాన్నైతే గురు పౌర్ణమికి షిర్డీకి అయితే వెళ్తున్నాడు. అందుకే నాన్నకి బాయ్ చెప్పేసి వద్దాము అనేసి అని ఇంకా నేనే వెళ్తున్నాను. మా వారు లేరు, డ్యూటీకి వెళ్ళున్నారు, ఇంకా అందుకే నేనే వెళ్ళాను. పిల్లలు ఇంకా స్కూల్ నుంచి అయితే రాలేదు. నెక్స్ట్ డే నేను మార్నింగ్ ఎన్ని గంటలకు వెళ్ళానంటే ఫోర్కి అలా వెళ్ళాను. పిల్లలు అప్పటికి రాలేదు. వాళ్ళకి చెప్పానులేండి ఈవినింగ్ నేను ఇలా వెళ్తున్నాను అనేసి అని. ఇంకా నాన్న అయితే జాగ్రత్తగా ఉండు అని చెప్పి నాన్నకైతే అమ్మ నేను అయితే బాయ్ చెప్పేసి వస్తున్నాము. అమ్మ కూడా వెళ్ళటం లేదు. మేమైతే వెళ్దాం అనుకున్నాము, ప్రతి ఇయర్ వెళ్తాము గురు పౌర్ణమికి అయితే. ఈసారి మా డింపులు టెన్త్ అలానే లస్తాకి కాలేజ్లో అన్ని రోజులు నేను లీవ్ పెట్టను అని చెప్పేసరికి ఈసారి అయితే మేము క్యాన్సిల్ చేసుకున్నాము. మేము ప్రతి ఇయరు మా ఊరు అన్నోళ్ళతో వెళ్తాం కదా, ఇంకా వాళ్ళతో పాటే నాన్ననైతే పంపిస్తున్నాము. అమ్మ కూడా వెళ్ళననేసింది, పనుందంట. ఇంకా నాన్నైతే ఇలా వెళ్తున్నాడు. ఇంకా అన్న వాళ్ళకి జాగ్రత్తగా చూసుకోండి అన్న, నాన్న ఒక్కడే వస్తున్నాడు అని చెప్పి ఇంకా బాయ్ చెప్పేసి నేను అమ్మ అయితే బయలుదేరేసాము. అమ్మనైతే ఇంటికి రమ్మన్నాను, లేదు పని ఉంది అనింది. ఇంకా అమ్మ అట్టే వెళ్ళిపోయింది. నేనైతే ఇంకా త్వర త్వరగా అయితే ఆటో ఎక్కేసాను. నాన్నకు బాయ్ చెప్పేసి బయట వచ్చాకైతే పిల్లలు ఇంకొచ్చేసి ఉంటారు మా, నేను బయలుదేరేస్తాను అనేసి అని ఇంకా బయలుదేరేసాము. నాకైతే ఈ ట్రైన్లో మా నాన్న నన్ను పంపించేశాక కొంచెము బాధేసింది, ఈసారి వెళ్ళలేకపోయామే షిర్డీకి అనేసి అని కొంచెం అనిపించింది నాకైతే. ఇంకేం చేద్దాం, పిల్లల కోసము ఈసారి క్యాన్సిల్ చేసుకున్నాము మేమైతే. ఇంకా ఈరోజైతే ఇలా వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నానండి. ఓకే అండి, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.